Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, గమనించండి, ఈరోజు నేను చేస్తున్నటువంటి ఈ వీడియో మరి సోషల్ మీడియాలో షాలెం రాజు అన్నపై చాలామంది వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు, పూల విషయంలో అన్న మాట్లాడిన తీరు ఒకటి, వీళ్ళు బయట స్ప్రెడ్ చేస్తున్నటువంటి విషయం వేరొకటి. అన్న మాట్లాడింది క్రైస్తవ సమాజాన్ని ఉద్దేశించి క్రైస్తవ సభలో మాట్లాడారు. హిందూ సభల్లోకి వెళ్ళి మాట్లాడలేదు, లేకపోతే వీధుల్లో మాట్లాడలేదు, ఎక్కడా మాట్లాడలేదు. క్రైస్తవ సభలో మీటింగ్ జరుగుతుంది, చర్చిలో జరుగుతున్నటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నారంటే, మీరు సమర్పణ కలిగిన వారు, పరిశుద్ధులు, మీరు ఎలా పడితే అలా ఉండటానికి వీల్లేదు, వస్త్రధారణ కానీ ఏ విషయాల్లో అయినా సరే మీరు పద్ధతి పాటించాలి. అంతేకాదు, పూలు పెట్టుకొని మీరు ఎలా పడితే అలా రాటాకి ఇది పరిచర్య, ఎలా పడితే అలా ఉండకూడదని ఒక దైవజనుడు మాట్లాడినటువంటి విషయాలు మాట్లాడుతూ ప్రస్తావించారు. ఇప్పుడు పూలు పెట్టుకునే వాళ్ళు భక్తి కలిగి గుడికెళ్తూ పూలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అంతెందుకండి, తిరుపతి తిరుపతి దేవస్థానంలో అర్చకులు మాట్లాడినటువంటి మాట ఏమిటి? విరబూసుకొని పూలు పెట్టుకొని మీరు గుళ్ళకు రావద్దని మాట్లాడారు. అంటే వాళ్ళకు ఒక నియమం ఉన్నది కదా, ఆ నియమాన్ని బట్టి వారు మాట్లాడారు. అయితే ఇప్పుడు వాళ్ళకు ఒక నియమం మాట్లాడుకున్నప్పుడు మాకున్న నియమం మేము మాట్లాడుకోవడం తప్ప తప్పు కాదు కదా. ఉన్న విషయాన్ని మాట్లాడారు. హిందూ అని ప్రస్తావించాడు ఎక్కడైనా దైవజనుడు? ప్రస్తావించలేదు కదా. ముస్లిం అని ప్రస్తావించలేదు, ఎవరిని ప్రస్తావించలేదు. క్రైస్తవులను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. మీకెందుకు బాధ కలుగుతుంది? మీరందరూ కూడా అందరినీ ఆపాదించి మాట్లాడుతున్నారే, హిందూ సమాజాన్ని కలిపి మాట్లాడుతున్నారే మీరు. అంటే దైవజనుడి మీద మీకు ఎలాంటి కోపం ఉందో, ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. అంతేకాదు, ఛానల్స్ ఉన్నాయండి ఇప్పుడు. ఈ ఛానల్స్ అచ్చంగా అమ్ముడుపోయినాయి, డబ్బు డబ్బుకు అమ్ముడుపోయినాయి. వాళ్ళకి ఆర్టీపీ కావాలా, రేటింగ్ కావాలా, వాళ్ళ ఛానల్ గ్రోత్ అవ్వాలా. గ్రోత్ అవ్వాలంటే ఎవరైతే ఫామ్లో ఉన్నారో వాళ్ళని కనుక మనం ఛానల్లో చూపిస్తే, వాళ్ళ వీడియోస్ పెడితే ఛానల్ గ్రోత్ అయిద్దని చెప్పి కక్కుర్తి బుద్ధి అనమాట. ఎవరెవరంటే Raju news channel, R T V, dial T V, Aira T V. వాడు తమ్నేలు కూడా ఎలా పెట్టాడో తెలుసా? మీ అందరికీ తాట ఒడిద్ది దేవుని దగ్గర. రేపు దేవుడు తాట తీస్తాడు మీ అందరికీ. ఎందుకో తెలుసా? మీరు సత్యాన్ని అసత్యంగా చేయాలని చూస్తున్నారు, దేవుడు వదిలిపెట్టడు మిమ్మల్ని. అంతేకాదు, క్రైస్తవులు ఏమన్నా కూడా మెల్లకుండా ఉంటారని కదా మీ ఉద్దేశాలు. మొత్తం మీద కేసులు పెట్టేటువంటి ఉద్దేశం కూడా క్రైస్తవ సమాజం ఆలోచిస్తుంది. అంటే మెల్లకుండా ఊరుకుంటే గొర్రెల్లాగా వెళ్ళిపోతున్నారని మీరు అనుకుంటున్నారా? గొర్రెగానే చూశారు, మరొక రూపాన్ని చూస్తే ఎవరు తట్టుకోలేరు క్రైస్తవులు. అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీ ఛానల్స్ వాళ్ళు కంట్రోల్, నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడేటప్పుడు మీ ఛానల్స్లో కూర్చొని మాట్లాడే వాళ్ళు పద్ధతిగా మాట్లాడాలి. హిందువులంటే బూతులు మాట్లాడటం హిందూ సాంప్రదాయమా?
హిందువులు నేర్పారా? అర్చకులు నేర్పారా? పూజారులు నేర్పారా? ఎవరు నేర్పారు? బూతులు మాట్లాడమని నేర్పారా? గ్రంథాల్లో రాసుందా? ఒకవేళ మీ గ్రంథాలలో రాసుంటే మీరు అట్లా మాట్లాడుతున్నారా? మా పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని ఆ కరుణాకర్ గాడు ఏం మాట్లాడాడు? ఉచ్చబోయాలా? అదే మీకు సంబంధించినటువంటి మత గ్రంథం మీద మాట్లాడితే ఏం చేస్తారు మీరు? చూడండి ఆ వీడియో చూడండి ఒకసారి, వాడు ఏం మాట్లాడాడో ఆ వీడియో ఒకసారి
ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం, దీన్ని కాలకం చేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది
ఏమంటున్నాడు చూడండి, మళ్ళీ ఒకసారి వినండి.
కూడా దృష్టిగా. ఇక్కడ తయారు చేసిన ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం, దీన్ని కాలకం చేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
విన్నారు కదా, ఉచ్చబోయాలంట బైబిల్ గ్రంథం మీద ఉచ్చబోయాల. ఉచ్చబోయాలా? సరిగ్గా అందరికీ అర్థమైతే నీ ముఖం మీద పోస్తారు ఉచ్చ. దౌర్భాగ్యుడా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ ఛానల్స్ వాళ్ళకి ఇవి కనబడవు, ఈ మాటలు కనబడవు. మరి వారిని ఖండించారా? పిలిచి ఛానల్లోకి పిలిచి ఖండించారా? మరి వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి మత గ్రంథాన్ని మీరు ఎందుకు అలా మాట్లాడారు? మీ మత గ్రంథాన్ని గురించి మాట్లాడి తప్పుగా చేసి ఉచ్చబోయిందంటే అప్పుడు మీరు స్పందించాలా? అలా మాట్లాడారు ఎవరైనా? ఛానల్స్ వాళ్ళు బాగా జాగ్రత్తగా ఆలోచించండి. ఛానల్ ఉంది కదా వెళ్ళిపోతారు కదా అంటే క్రైస్తవులు చూస్తూ ఊరుకోరు. మేము చేయాల్సిన పద్ధతిలో, మేము వెళ్ళాల్సిన న్యాయమైనటువంటి పద్ధతిలో మేము వెళ్తాం. మేము అనవసరంగా ఎవరు జరుగు. షాలెం రాజు గారు ఎప్పుడైనా కరుణాకర్ సుగ్గున పేరెత్తాడా? లలిత్ కుమార్ పేరెత్తాడా? వేరొకరి పేరెత్తాడా? ఆయన నోట ఎవరు ఎవరి పేరైనా వచ్చిందా ఎప్పుడైనా? ప్రత్యేకంగా పేర్లు పెట్టి ఎవరైనా దూషించాడా? ఉన్నదా వీడియో ఉందా మీ దగ్గర? ఎవరిని గురించి ఎప్పుడు తక్కువగా మాట్లాడలా. ఆయన పద్ధతి కలిగిన వ్యక్తి, గౌరవనీయత కలిగినటువంటి వ్యక్తి. సమాజంలో ఆయన చూసి హిందువులు సైతం కూడా వచ్చి అయ్యా మా కోసం ప్రార్థన చేయండి అని బొట్టు పూలు పెట్టుకొని వచ్చి ప్రార్థన చేయించుకునే వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ నుంచి వచ్చి ప్రార్థన చేయించుకునే వాళ్ళు ఉన్నారు. ఏం తెలుసని మాట్లాడుతున్నారు మీరు దైవజనుడి గురించి? యేసు ప్రభుని గురించి మాట్లాడినా, దైవజనుల గురించి మాట్లాడినా, క్రైస్తవ సమాజాన్ని గురించి మాట్లాడినా ఊరుకునేది లేదు. ఇక ఎవరి గురించి మాట్లాడినా ఆ రాధా మనోహర్ దాస్ అనేటువంటి వాడు ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడు మరియ గురించి, ఈ పార్వతి అనేటువంటి వ్యక్తి ఎంత వ్యంగ్యంగా మాట్లాడింది యేసు ప్రభుని గురించి. ఉన్నాయి వీడియోలు మొత్తం. వదిలేదు లేదు, ఎవరిని వదిలేదు లేదు, మొత్తానికి దరువు పడిద్ది. మీ వీడియోస్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసి పెట్టాం, అందరూ స్పందిస్తారు, మాట్లాడతారు. చేతనైంది మీకేనా మాట్లాడటం? ఛానల్స్ గుర్తుపెట్టుకోండి. మా వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్లు కట్ చేస్తున్నారంట క్రైస్తవులు అనగానే, హిందువులు అనగానే ఫోన్లు ఎత్తుతున్నారంట.
చాలా విషయాలు మీరు ఖండిస్తున్నారు. మీరు డిబేట్కి పిలిచినప్పుడు కూడా క్రైస్తవులు ఎవరైనా సేవకుడు ఉన్నప్పుడు మాట్లాడుతుంటే అతన్ని అణిచివేసి అందరూ ఎగబడి కుక్కలాగా ఎగబడుతున్నారు, వాళ్ళని నెగ్గనీయకుండా. మీరు డిబేట్కి పిలిచినా మీ ఉద్దేశం తెలుసు కనుక మేము వీడియోల రూపంలో స్పందిస్తాం. మీరు చేసేటువంటి ప్రతి చర్యను కూడా ఎండగడతాం, ప్రశ్నిస్తాం ఖచ్చితంగా. క్రైస్తవులందరం కూడా మాకు న్యాయం ఉంది, క్రీస్తును బట్టి మేము క్షమిస్తాం, ఊరుకుంటాం. అదే పదిగా మాట్లాడితే న్యాయం అడుగుతాం, మేమేం కొట్టట్లా తిట్టట్లా, న్యాయాన్ని అడుగుతాం, ప్రశ్నిస్తాం. ఈ ప్రశ్నించే హక్కు రాజ్యాంగం కల్పించింది మాకు. రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం ఇరవై ఐదు ప్రకారం మత స్వేచ్ఛ ఉంది మాకు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఉన్నాయి, మేము ప్రకటిస్తాం. మీకు వినటం ఇష్టం లేకపోతే వినవద్దు. మీ మీ గురించి చెప్పండి, మేము వింటాం. రామాయణం చెప్పు వింటా, ఏమైంది నాకేమన్నా అయిద్దా? భారతం గురించి చెప్పు వింటా, తెలుసుకుంటా, ఏమన్నా అయిద్దా? మీకెందుకు అంత వచ్చా? బైబిల్ గురించి చెబితే ఎందుకు అంత వచ్చా? యేసు ప్రభు గురించి చెబితే అంత ఎందుకు వచ్చబడుతున్నాయి? భయమా? మారిపోతారని భయమా? మీరు చెప్పండి, రామాయణం గురించి చెప్పు వింటా. గంట చెబుతావా, రెండు గంటలు చెబుతావా, కూర్చుంటా ఇంట ఇను చెప్పు. జాగ్రత్తగా మాట్లాడండి న్యూస్ ఛానల్ వాళ్ళు. సమాజంలో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా హిందువులు, హిందువుల్ని గౌరవిస్తూనే ఉన్నారు క్రైస్తవులు. ఎవరో ఎక్కడో ఒకళ్ళిద్దరు కనబడితే అందరినీ అంటగట్టడం కాదు. దైవజనుడు మాకు నేర్పించినటువంటి క్రమం అందరినీ ప్రేమించాలి, అందరినీ గౌరవించాలి, పద్ధతులు విలువలు నేర్పాడు. ఆ విలువల ప్రకారం మేము వెళ్తున్నాం. మా జోలికి వస్తే, క్రైస్తవుల జోలికి వస్తే, క్రైస్తవ సమాజాన్ని జోలికి వస్తే ఎవరు ఊరుకోరు. ఆడపిల్లలు కూడా వీడియోలు పెడుతున్నారు. మొదలైంది, స్టార్ట్ అయింది. ఈ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం పెట్టాబేడా సర్దుకోవాలి. అన్యాయంగా గనక ఒక వర్గాన్ని బలి చేయాలని చూస్తే ఖచ్చితంగా ఈ ఛానల్స్ అందరూ కూడా ఎవరు చూడరు. అంతేకాదు, ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తే అడ్రస్ లేకుండా పోయింది ఛానల్. ఎందుకంటే దేవుడు పనికి పూనుకుంటాడు, మాకు నమ్మకం. ఖచ్చితంగా దేవుడు చర్య తీసుకుంటాడు. ఎవరిని దుర్భాషలాడలా, కొట్టలేదు, తిట్టలేదు. మీరే అగత్యాలు చేస్తున్నారు, అనేక మందిని దూషిస్తున్నారు సేవకుల్ని. కరుణాకర్ సుగుణ అనేవాడు సేవకుల భార్యలను పంపాలట ఒక పాస్టర్తో అంటున్నాడు. చూడండి, వింటారా మాట? ఇదే మాట కనుక ఒక పూజారికి చేసి ఒకడు అన్నాడంటే ఎంత రాద్ధాంతం చేస్తారు చూడండి. ఆ వీడియో తీయండి ఒకసారి. ఇదే మాట ఒక పూజారికి చేసి అడిగితే ఏం చేస్తారు?
అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వేచుకున్నాడు. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్య మీద అప్పగించరా లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏమన్నా మాట మీద నిలబడే రకమండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులు అంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ డ్యూటీ అదే, ఈ భార్య ఆ దగ్గర, ఆడి భార్య ఈ దగ్గర, అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎలా రౌడీ?
విన్నారు కదా, విన్నారు కదా. వీడు కనుక ఆ చర్యలు చేస్తే జీవితంలో మగతనం లేకుండా చేసి పంపిస్తారు. జీవితంలోకి మగతనం అనేది గుర్తు లేకుండా ఎరా ఏం మాట్లాడుతున్నావు, కావాలా జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. క్రైస్తవులు కనుక స్పందించారంటే అసలు మగతనమే లేకుండా పోతావు, మరొక టైపులో తిరగటం మొదలు పెడతావు నువ్వు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఛానల్స్ వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళు మాట్లాడినట్టు చూపించే దమ్ముందా మీకు? సత్తా ఉందా? మాట్లాడగలుగుతారా మీరు? చూపించండి. మరి మేము చూపించిన వీడియోస్ మొత్తం పెట్టి వీళ్ళు ఇలా చేయటం వల్లే వీళ్ళు ఇలా మారారని చెప్పి చెప్పగలుగుతారా? ఆలోచించండి. యావత్ క్రైస్తవ సమాజానికి తెలియపరుస్తున్నా. ఈరోజు షాలేం రాజన్నపై వస్తే మనలో వాళ్ళు కూడా కొంతమంది చంకలు గుద్దుకునే వాళ్ళు ఉన్నారు, సంతోషించే వాళ్ళు ఉన్నారు. రేపు మీకు మూడిద్ది, వాళ్ళే మీకు పెడతారు టెండర్, అప్పుడు ఎలా ఉంటుందో రుచి చూద్దురు. కానీ మా దగ్గరకు వస్తే స్పందించడానికి మేము ఉన్నాం. కొంతమంది ఏం మాట్లాడుతున్నారు, ఏం వాగుతున్నారు, షాలేం రాజు గారు చిల్లర ఇస్తారా మాకు? మీకు ఇస్తున్నారేమో చిల్లర మతోన్మాదులు వెనక నుంచి. మేము స్వచ్ఛందంగా దేవుని పని చేస్తున్నాం, దేవుడు మాకు ఇస్తే మేము అనుభవిస్తున్నాం, అంతేగాని షాలేం రాజు గారి ఇవ్వట్ల ఇంకెవరు ఇవ్వట్ల, దేవుడు ఇస్తున్నాడు మాకు. దేవుడు ఇచ్చిన దాంట్లో పెడితే తింటున్నాం, లేకపోతే బ్రతుకుతున్నాం, అంతేగాని ఎవరి మీద ఆధారపడలే మేము. మీకు వెనక నుంచి డబ్బు అందుతుందేమో, కేసులు కేసు సూట్ కేసులు, మాకెవరు కూడా ఇవ్వట్లేదు. మేము వెళ్తున్నటువంటి సంఘంలో వాళ్ళు మమ్మల్ని వాళ్ళు ప్రేమతో ఇచ్చేది మేము తీసుకుంటున్నాం, కానీ బలవంతంగా లేదు. వాళ్ళు స్వేచ్ఛగా ఇచ్చేది తీసుకొని దేవుని పరిచర్య జరిగిస్తున్నాం, అనాథలకు బేదలకు ఆహారం పెడుతున్నాం, మేము చేయగలిగిన సాయం సంఘానికి చేస్తున్నాం. వాటితో పాటు మా కుటుంబాన్ని కూడా కొద్దిగా గొప్ప పోషించుకోగలుగుతున్నాం. పోషణ కోసం మేము దిగలేదు, మేము చేస్తున్నటువంటి సంఘాల వాళ్ళే సాక్ష్యం ఇస్తారు, మేము ఎలా బ్రతుకుతున్నాం వాళ్ళే సాక్ష్యం ఇస్తారు. కాబట్టి ఎలా నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడద్దు, జాగ్రత్త వహించండి. క్రైస్తవ సమాజంలో ఉన్న స్త్రీలు కూడా స్పందించి మీ వంతు మీరు తండ్రి సన్నిధి పరిచర్య గురించి మీకేం తెలుసో మాట్లాడండి, స్పందించండి, వీడియోస్ చేయండి, తెలియపరచండి సమాజానికి. కాబట్టి అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నా. మాటలు కొంచెం ఘాటుగా ఉన్నా ఇలాంటి ఘాటులు వాళ్ళకి కావాలి, లేకపోతే ప్రేమతో అయ్యా అయ్యా అంటే వాళ్ళు వినరు. కాబట్టే ఇలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది. ఇష్టపూరితంగా మాట్లాడట్లా, వాళ్ళు చేసినటువంటి చర్యలు దుష్టత్వాన్ని బట్టి కొంచెం కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. కొంతమంది కామెంట్స్ పెడతారు, నాకు తెలుసు, నెగిటివ్ కామెంట్స్, పర్లేదు, అలాంటి వాటికి లెక్క చేసేవాళ్ళం కాదు. డబ్బులు ఇచ్చి కామెంట్స్ పెట్టుకుంటారు కొంతమంది, పర్లేదు ఇబ్బంది ఏం లేదు, అలా పెట్టాలనుకుంటే మేమే పెట్టచ్చు కామెంట్స్.
కాబట్టి స్వచ్ఛంగా ఆలోచించి దైవజనుడు ఎలాంటి వాడో తెలుసుకొని మాట్లాడేటప్పుడు ఆచితూచి వెనక ముందు మాట్లాడాలి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఛానల్స్ వాళ్ళకి మరీ ముఖ్యంగా నేను చెబుతున్నా, ఛానల్స్ వాళ్ళకి జాగ్రత్తగా మాట్లాడండి. ఇప్పటి వరకు చేసి తప్పు చేశారు మీరు, తప్పును సరిదిద్దుకోండి. దైవజనుడు తప్పు చేయలేదు కాబట్టే మేమందరం కూడా దైవజనుడి పక్షాన స్పందిస్తూ ఉన్నాం. అందరికీ ప్రేమపూర్వక వందనాలు. Praise lord.